AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. అందరికీ శుభోదయం. ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముందుగా ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. మళ్ళీ విస్తరిస్తున్న corona, type writing short hand పరీక్షల ఆవశ్యకతపై అవగాహన. ఇది జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. తర్వాత మరొక వార్త, 2 రోజులు పత్తి కొనుగోలు నిలిపివేత. ఇది ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అగ్ని ప్రమాద సంఘటనను పరిశీలిస్తున్న ఎంఈఓ ఉపాధ్యాయ సంఘాలు. ఇది ఆసిఫాబాద్ జిల్లా జైనూరు విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. అదేవిధంగా మరొక వార్త, Krishnaveni high school Mary's Christmas వేడుకలు. ఇది చౌటుప్పల్ మండలం యాదాద్రి జిల్లా చౌటుప్పల్ విలేకరి యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, మోడల్ స్కూల్ విద్యార్థుల గ్రంథాలయ సందర్శన. ఇది కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. అదేవిధంగా మరొక వార్త, ఆలయ నిర్మాణానికి విరాళం అందజేసిన దాతలు. ఇది కొడిమ్యాల మండలం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఘనంగా ముక్కోటి ఏకాదశి వేడుకలు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా దేవాలయాలలో పెద్ద ఎత్తున ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ వేడుకలు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, మళ్ళీ విస్తరిస్తున్న కరోనా. కరోనా అనేది చాలా ఆ కరోనా అనేది ఏ విధంగా ఉంటుంది, ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టిందో ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి గత కొన్ని రోజుల నుంచి కూడా మళ్ళీ ఈ యొక్క కరోనా అనేది మళ్ళీ విజృంభిస్తూ ఉంది. భారతదేశంలోకి ఎంట్రీ అయింది. అదేవిధంగా భారతదేశంలో కొన్ని కేసులు కూడా నమోదవుతూ ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసుల సంఖ్య కూడా పదుల సంఖ్యలకు చేరుకున్నది. ఇప్పటికే కొన్ని చోట్ల కేసుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక దూరాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మాస్క్ ధరించుకోవాల్సిన అవసరం ఉంది. పలు జాగ్రత్తలు తీసుకుంటేనే ఎక్కువ కేసులు నమోదు కాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కువ కేసులు నమోదైన తర్వాత కూడా పరిస్థితి చేదారిపోతుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ప్రభుత్వము నిర్వహించేటువంటి ఆదేశ WHO ఆదేశాలు ఇస్తున్నటువంటి జాగ్రత్తలను ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా పాటించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. ఎందుకంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ చూసినటువంటి కరోనా వల్ల చాలా ఇబ్బంది పాలైన పరిస్థితి మనం చూసినాము. అదేవిధంగా మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఆలయ నిర్మాణానికి విరాళం అందజేసిన దాతలు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని పునర్నిర్మాణం జరుగుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంనకు కొడిమ్యాల గ్రామానికి చెందిన వీరబత్తిని చంద్రశేఖర్, సంధ్యా సంతానం వీరబత్తిని సాన్విక, శ్రేయస్ తల్లిదండ్రులు వారి కుటుంబ సభ్యులు కూడా 1,11,1101 రూపాయలను శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి వారు దాతల రూపంలో, విరాళం రూపంలో వారు సహకరించడం జరిగింది. మంచి కార్యక్రమం చేయడం జరిగింది. మరింత కొంతమంది భక్తులు కూడా ముందుకొచ్చి ఆ యొక్క ఆలయ నిర్మాణానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైనటువంటి వార్త, మోడల్ స్కూల్ విద్యార్థుల గ్రంథాలయ సందర్శన. ఇది కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. మోడల్ స్కూల్ విద్యార్థులు కొడిమ్యాల మండల కేంద్రంలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని సందర్శించి ఈ యొక్క గ్రంథాలయంలో ఉన్నటువంటి వార్తా పత్రికలను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పుస్తకాలను కూడా చదివి చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో వారు నిన్న విద్యార్థులంతా కూడా గడపడం జరిగింది. విద్యావేత్త కూడా ఈ యొక్క గ్రంథాలయంలో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని వాళ్ళ ఉపాధ్యాయ బృందం కూడా వారికి వివరించడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, కృష్ణవేణి హై స్కూల్లో మేరీ క్రిస్మస్ వేడుకలు. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త. కృష్ణవేణి హై స్కూల్లో క్రిస్మస్ ముందు పండగ సందర్భంగా ముందు ఉత్సవాలను కూడా వారు చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో కృష్ణవేణి హై స్కూల్లో మేరీ క్రిస్మస్ వేడుకలను చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అగ్ని ప్రమాద సంఘటనను పరిశీలిస్తున్న ఎంఈఓ ఉపాధ్యాయ సంఘం నాయకులు. ఇది ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. ఈ వార్త అగ్ని ప్రమాద సంఘటనను ఎంఈఓ కానీ అక్కడ ఉపాధ్యాయ బృందం కూడా పరిశీలించడం జరిగింది. మరొక ప్రముఖమైనటువంటి వార్త, ఇది రైతులకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. 2 రోజులు పత్తి కొనుగోలు నిలిపివేత. ఇది జైనూరు విలేకరి యొక్క వార్త సేకరించి ప్రచురణ చేయడం జరిగింది. అంటే క్రిస్మస్ సందర్భంగా 2 రోజులు పత్తి మార్కెట్కు సెలవులు ఉన్నది ప్రభుత్వము కాబట్టి మార్కెట్ పత్తి రైతులు కూడా దీని యొక్క ఆలోచన ప్రకారంగా ముందుకెళ్ళాలి. పత్తి ఎప్పుడు అమ్మాలని వారు నిర్ణయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే రెండు రోజులు వరుసగా సెలవులు ఉన్నాయి కాబట్టి ఆ జాగ్రత్త వహిస్తూ తీసుకోవాల్సిన పత్తి అమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా టైపు రైటింగ్ షార్ట్ హ్యాండ్ పరీక్షల ఆవశ్యకతపై అవగాహన. ఇది జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలానికి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రధాన వార్త. అయితే ఈ వార్త కూడా విద్యార్థులకు టైపింగ్, రైటింగ్, షార్ట్ హ్యాండ్ పరీక్షల ఆవశ్యకతపై వారి యొక్క బృందం, ఉపాధ్యాయ బృందం అంతా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క మంచి కార్యక్రమం విద్యార్థులకు టైపింగ్ పై అవగాహన చేయడం చాలా మంచి కార్యక్రమం. ఏది ఏమైనప్పుడు కూడా ఈ యొక్క వీడియోను చూసిన ప్రతి ఒక్కరు కూడా ముందుగా మన AVM channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్టేటస్ పెట్టి ప్రతి ఒక్కరు స్టేటస్ చేయాలి.